హే హాయ్ గైస్, ఈరోజు నేను ఒక 3 విషయాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈ 3 విషయాలు ప్రతి ఒక్కరికి తెలియాలి అండ్ ఈ 3 విషయాలు డైలీ పాటించాలి. ఆ 3 థింగ్స్ కనుక మనం డైలీ లైఫ్లో పాటించినట్టయితే మన లైఫ్ ఎక్కడికో వెళ్తుందని చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది అండ్ మా మమ్మీ పక్కన కూర్చొని ఈ రోజు నేర్పించేది. ఈ 3 థింగ్స్ మీరు నేర్చుకోవాలనుకుంటున్నారా, మీ లైఫ్ని మార్చుకోవాలనుకుంటున్నారా? వెళ్ళండి, కామెంట్ బాక్స్లో ఫుల్ వీడియో లింక్ ఉంటుంది, చూసేయండి. 3 థింగ్స్లో మనం ఫస్ట్ థింగ్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనము మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు భూమి మీద ఏదేదో చేస్తామండి లిటరల్గా. కానీ ఎప్పుడైనా భూమాతకు సారీ చెప్పామా? చేయలేము. బరువులు పెడతాము, తిరుగుతాము, ఏమేమో చేస్తాము, చెడు మంచి ఏవి ఆలోచించకుండా అన్నీ చేస్తాము. అందుకోసమని మనం ఏం చేయాలి, మార్నింగ్ బెడ్ మీదకి కాలు కింద పెట్టకముందు ఒక శ్లోకం చదవాలి. ఏంది? కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యేతు గోవింద ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం ఆదస్పర్శం క్షమస్వమే. ఈ శ్లోకం చదువుకొని మన అరచేతును మొక్కుకొని భూమాతను మొదటి మొక్కి మొదటి అడుగు వేస్తే భూమాత అంటుందంట, వీడు నాకు మొక్కంది వాడు డే స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి నా భూమి మీద వాడికి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏ హాని కూడా కలగనీయకుండా చూసుకుంటాను అని భూమాత అంటుందంట. అందుకోసమని ఖచ్చితంగా మనం మార్నింగ్ లేచే ముందు ఈ పనితో స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనము సెకండ్ థింగ్ గురించి మాట్లాడుకుందాం. సెకండ్ థింగ్ ఏంటంటే, మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ఏవేవో తింటామండి. డైజెస్ట్ అయ్యే ఫుడ్ తింటాము, డైజెస్ట్ కాని ఫుడ్ తింటాము. కానీ ఈ ఫుడ్ వల్ల మన ఆరోగ్యము ఖరాబ్ కాకుండా ఉండాలి అనుకున్నట్టయితే మనం ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, యజ్ఞశిష్టాసినస్సంతు ముచ్యంతే సర్వకిల్బిషై భుంజతే తే త్వగం పాప ఏపచించాత్మకారణ యత్కరోసి యదస్నాసి యజ్జుహోసి దదాసి యా యత్తపస్ససి కౌంతేయ తప్తురుష్యా మదర్పణం అహం వైశ్వానరో భూత్వా ప్రాణీనాం దేహమాసిత ప్రాణాప్రాణ సమాయుక్త ప్రచన్నన్యం చతుర్భుజం. ఓం సహనా భవతు సహనా గుణతు సహవీర్యం కరవావహై తేజస్వినావగీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శ్లోకం చదువుకొని మనం ఏదైనా తినముందు ఈ శ్లోకం చదువుకొని తింటే మన ఆరోగ్యానికి హానికరంగా కాకుండా ఉంటుందంట. చిన్నప్పుడు మా మమ్మీ నేర్పించేది ఇది కూడా. అందుకోసమే మీరు ఏది తినే ముందైనా ఇది ఖచ్చితంగా చదువుకొని తినండి. కమింగ్ టు థర్డ్ థింగ్, మనము మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమో చేస్తాం, చెడు మంచి, ఆ మంచి ఆలోచనలు చెడు ఆలోచనతో మన మైండ్ అంతా రన్ అవుతూ ఉంటుంది అంతా. అందుకోసమే పడుకునే ముందు ఒక్కసారి వాసుదేవుని యాది తెచ్చుకొని గుర్తు చేసుకొని ఏం చెప్పాలి, వాసుదేవా నాకు రోజు పాజిటివ్నెస్ మైండ్ ఇవ్వు, అందరికీ మంచి చేయాలి, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాజిటివ్ వైబ్లోనే ఉండాలి అని చెప్తూ మనం పడుకునే ముందు ఒక శ్లోకాన్ని చదవాలి. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం అపరాధం విహితమ విహితం వా సర్వమేతం క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈ శ్లోకాన్ని చదువుకొని పండుకుంటే మనకి చెడు ఆలోచనలు కానీ చెడు కలలు కానీ రాకుండా ప్రశాంతంగా నిద్రపోతాము. మార్నింగ్ ఒక పాజిటివ్ వైబ్తో నిద్రలేస్తాము. అందుకోసమే ఈ త్రీ థింగ్స్ని మన లైఫ్లో we need to get used to, ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. మీరు కూడా రేపటి నుంచి ఇవి నేర్చుకొని చదవడం స్టార్ట్ చేయండి. Thank you, thank you so much. If you are like my videos, please subscribe and like and share. Thank you.